హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాయండి. హెల్త్ వీడియోసే. చాలామంది మనకి చాలా మంచి రెస్పాండ్ ఇస్తున్నారు. అలాగే కూడా కామెంట్స్ రూపంలో కూడా మంచిగా చెప్తున్నారండి. హెల్త్ గురించి చాలా బాగా చెప్తున్నారు. మంచి ఫుడ్ ఐటమ్, మాకు తెలియని ఫుడ్ ఐటమ్ కూడా మీరు చూపిస్తున్నారు. పాతకాలం ఫుడ్ ఐటమ్స్ అని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ thank you so much. నా వీడియో మొత్తం చూసి తర్వాత మీరు అలా కామెంట్ చేయడం కూడా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కూడా మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మనకి అందరికీ ఉపయోగపడే వీడియో, మన లేడీస్ అందరికీ కూడా, తర్వాత మన పిల్లలకు కూడా చాలా ఉపయోగపడుతుందండి ఈ వీడియో వచ్చేసి. తప్పకుండా అందరూ చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఏమంటే మనకి పీరియడ్ సరిగ్గా రాదు కదండి. చాలామందికి 2 నెలలకు, నెలకు ఒకసారి రావాల్సిన పీరియడ్ మనకి 2 నెలలకు ఒకసారి లేదా నెలన్నరకు ఒకసారి అలా వస్తూ ఉంది. ఇప్పుడైతే ఇంకా హాస్టల్కి వెళ్తారు కదండి పిల్లలు. అలా పిల్లలకైతే ఇంకా అక్కడ సరిగ్గా కొంతమందికి ఫుడ్ ఐటమ్ కానీ ఏదన్నా అలా వాళ్ళ వంటకి సరిపడక అలాంటి వాళ్ళకు కూడా పీరియడ్ సరిగ్గా రావడం లేదండి చాలామందికి. అది ఒకసారి మనం, ఇది కూడా పాతకాలము ఆయుర్వేదిక్ పద్ధతేనండి, ఇదైతే కొత్తది ఏం కాదు, పాతకాలందే. కానీ ఆ విషయం ఇప్పుడు చాలామందికి తెలియదు, అది ఎలా మనం యూజ్ చేసుకోవాలి అనేది తెలియదు ఫ్రెండ్స్. అందుకోసము అలా రాకుండా పీరియడ్ సరిగ్గా నెలసరి రాకోకుండా ఉండే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే కూడా చాలా మందికి, మనలాంటి వాళ్ళు కూడా చాలా మందికి అండి ఇది ఉపయోగపడుతుంది. మనం పిల్లలు అయిన తర్వాత కొంచెం లావ్ అవ్వడం వల్ల, పీసీఓడి ప్రాబ్లం వల్ల కూడా మనకి పీరియడ్ సరిగ్గా రాకున్నట్లు ఉంది ఫ్రెండ్స్ చాలా మందికి. ఇప్పుడు చాలా ఎక్కడ చూసినా అదే పొజిషనే ఉంది చాలా మందికి. అలా దానికి ఒక చిన్న చిట్కా ఇంట్లోనే చేసుకోవచ్చండి మనము. దాని గురించి ఏం పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. పీరియడ్ రావడం లేదు ఈ నెల, మనం ఎలా చేయాలి అని బాధపడాల్సిన అవసరం లేదు. అలాగే మనకి ఇప్పుడు కడుపు నొప్పి ఎక్కువ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కడుపు నొప్పి వస్తుంది, పీరియడ్ వచ్చినట్టు ఉంటుంది కానీ రాకోకున్నట్లు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా మందికి ఇది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అందుకోసం నేను ఈ వీడియో మీ ముందుకు తెస్తూ ఉన్నాను ఈరోజు. వెళ్దాం రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎలా తయారు, అది జ్యూస్ మనం ఎలా తయారు చేసుకోవాలనేది చూపించేస్తా. వెళ్దాం పండి ఫ్రెండ్స్ వీడియోలోకి. ఇలా ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనము ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని వామ్ అండి, ఇది మనము బజ్జీలేకేస్తాం కదా వాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, వామ్ ఇది. ఇది వామ్ వచ్చేసి 4 స్పూన్లు తీసుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఇది చూడండి, ఇలా చిన్న స్పూను ఒక 4 స్పూన్లు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇలా చూడండి, ఒక 4 స్పూన్లు, చిన్నదే ఇది స్పూను, ఒక 4 స్పూన్లు చూడండి ఫ్రెండ్స్. ఇలా ఈ 4 స్పూన్లు తీసుకొని ఇలా 4 స్పూన్లు వేసేసాను కదండి. ఆ 4 స్పూన్లకి మనము ఇలా చూడండి ఫ్రెండ్స్, చిన్న గ్లాసు ఇది వాటరు, దీంతో వాము వేసేసుకోవాలి. వాము వేయించేది అదంతా ఏముండదు ఫ్రెండ్స్. అదే వాములోకి మనము వాటర్ వచ్చేసి 3 గ్లాసులు వేసేసుకోవాలి. 4 స్పూన్లు వాముకి 3 గ్లాసులు ఫ్రెండ్స్ వాటర్. ఇలా ఇలా చూడండి, ఇలాగా 3 గ్లాసులు వేసేసాను కదా ఫ్రెండ్స్. ఈ వాటర్ వచ్చి బాగా మరిగి మనకి ఇందులో ఇప్పుడు 3 గ్లాసులు ఈ గ్లాస్తో, టీ గ్లాస్ అండి ఇది, ఈ టీ గ్లాస్తో 3 గ్లాసులు వేసాను కదా. ఇది వచ్చేసి 2 గ్లాసులు కావాలండి, ఒక గ్లాస్ కావాలండి. ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇది మనకి ఇది వచ్చేసి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మనము ఇది మనకి పీరియడ్ రాలేదు, మనకి నెలన్నర అయిపోయింది కానీ రాలేదు అనుకున్నప్పుడు ఈ జ్యూస్ వచ్చేసి మనము రోజు ఒకటి పొద్దున తర్వాత సాయంత్రం తీసుకుంటే ఖచ్చితంగా 2-3 రోజుల్లో ఖచ్చితంగా పీరియడ్ వస్తుంది ఫ్రెండ్స్ మనకు. అందుకోసం నేను చూశాను, చాలా ట్రై చేశాను, అందుకే ఇది ఓకే కదా, మీలో కూడా కొంతమందికి ఉపయోగపడుతుంది కదా అనేసి నేను ఇలా వీడియో తీసి మీ ముందుకు తెస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇది ఇలా చాలా అసలు ఇప్పుడు వాము మనకి ఏది చెడు కాదు ఫ్రెండ్స్, అదైతే మనకి అన్నిటికీ చాలా మంచిది, అరుగుదలకి మంచిది, అన్నిటికీ ఉపయోగపడుతుంది మనకి. ఇది తాగడం వల్ల సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అనేది కూడా ఏమి ఉండదు ఫ్రెండ్స్ మనకి. అందుకోసము ఇలా చేస్తూ ఉన్నా నేను, మీకు కూడా కొంతమందికి ఉపయోగపడుతుంది కదా అనే ఉద్దేశంతో ఇదైతే బాగా మరిగించాలి ఫ్రెండ్స్. మీకు ఇంకా కొంతమందికి అలా తెలిసి ఉంటుంది, పాత వాళ్ళకైతే ఫ్రెండ్స్, మనకి పాతకాలంలో ఉండే వాళ్ళకి డెలివరీలు అప్పుడు అలా అప్పుడైతే గిన మనకి ప్రతిరోజు వాము ఇచ్చేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు తినరు చాలామంది. ప్రతిరోజు ఒక స్పూన్ వాము పొద్దున సాయంత్రం ఖచ్చితంగా తినేవాళ్ళు ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఒంట్లో డెలివరీ అయిన తర్వాత వేస్టేజ్ ఉంటుంది కదా, వేస్టేజ్ అంతా కొట్టేయాలని చెప్పేసి మనకి ఇలా ఇస్తూ ఉండ్రు ఫ్రెండ్స్. ఇది కానీ అల్లము సొంటి వేసి, సొంటి కూడా వేసి మనకి కలిపి ఇచ్చేవాళ్ళు పెద్దలు. అందుకే అప్పుడు మనకి ఏ రోగాలు ఉంటుండేది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇప్పుడు కాలంలో అవన్నీ మనం ఏది వాడట్లేదు కదా, అందుకోసం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి మనకి. కానీ కొంతమంది అయినా మనము తెలుసుకోని విషయాలు ఇలా చేస్తూ పోతే కొన్ని అయినా మనకి ఆరోగ్య సమస్యలు మన చేతిలో ఉంటాయి కదా, మనము అది కేటాయిస్తాం కదా అనే ఉద్దేశంతో నేను ఇలా తయారు చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, అందులోకి కొంచెం అల్లం అండి, చూడండి అల్లం కూడా, అల్లం ఇది వచ్చేసి మనకి దంచి వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం చూడండి, అల్లం కూడా మనకి దంచి వేసుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, అల్లం కూడా దంచి ఇలా ముక్కలు ముక్కలు దంచి వేసేసుకోవాలి. అల్లము అది రెండు కలిపి అలా రెండు ఒక గ్లాస్ రావాలి, 3 గ్లాసులు వేసాం కదా, ఒక గ్లాస్ వాటర్ వచ్చే వరకు మరిగిద్దాం ఫ్రెండ్స్. ఇది చెప్పాను కదా బాలింతలప్పుడు కూడా చాలా ఇస్తుండ్రు అప్పుడు అనేసి, కానీ ఇప్పుడైతే వాడడం అనేసి, కానీ వాడాలి ఫ్రెండ్స్. ఇది వాడడం వల్ల మనకు చాలా మంచిది. అల్లము తర్వాత వాము ఏది మనకు చెడు కాదు, ఇది ఎవరైనా వాడచ్చు, పిల్లలు వాడచ్చు, పీరియడ్ రాని పిల్లలు వాడచ్చు, మన ఏజ్ లాంటి వాళ్ళు కూడా వాడచ్చు. కానీ ఖచ్చితంగా అయితే ఇది వాడడం వల్ల 2-3 రోజులు ఖచ్చితంగా పీరియడ్ వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నేను ఇంత ఖచ్చితంగా చెప్తూ ఉన్నా. ఇదైతే మనకి ఏది చెడు కాదు. అసలు ఏదైనా సైడ్ ఎఫెక్ట్ వస్తుందేమో అనుకుంటారు, కానీ అలా కూడా ఏది రాదు. ఖచ్చితంగా అంటే మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ అయితే ఏది ఉండదు మనకు. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూసిన తర్వాత కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఇది ఎలా పనిచేసిందని. అలాగే మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఏమైనా కావాలి అంటే గిన చెప్పండి, నేను ట్రై చేసి ఓకే అనిపిస్తే కూడా మీ ముందుకు కూడా తెస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా ఉడకాలి మనకి, ఉడికిస్తా. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా మరిగిపోయింది, స్లోగా అయిపోయింది, చాలా మరిగిపోయింది చూడండి. ఇంక ఇప్పుడు ఒక గ్లాస్ అంత అయిపోయి ఉంటుందండి, ఆఫ్ చేస్తాము. ఆఫ్ చేసి మనకి గ్లాస్లోకి వడేస్తాం ఫ్రెండ్స్. ఇలా చూడండి వడేస్తున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ అయిపోయింది మనకి. ఇక్కడ వాము కూడా చూడండి మంచిగా ఉబ్బిపోయింది అంతా బాగా. అంతసేపు ఉడకపెట్టడం వల్ల మనకి ఇందులో ఉండే ప్రోటీన్ అన్నీ ఇందులోకి వచ్చేసి ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా చూడండి గ్లాస్ నిండా అయిపోయింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా గ్లాస్ నిండా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి ఇందులోకి ఒక స్పూను తేనె వేసుకొని అయినా తాగొచ్చు, లేదా మనకి ఒక ఆర్గానిక్ బెల్లం ఒక స్పూన్ వేసుకొని అయినా తాగొచ్చు. ఏదో ఒకటి వేసుకోవచ్చు అండి, వేసుకొని తాగొచ్చు. చాలా ఘాటుగా ఉంటుంది, కానీ తాగితే మాత్రం ఖచ్చితంగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్ ఇది. అలా ట్రై చేసి చూడండి. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.